Janasena అధినేత pawankalyan పుట్టినరోజు వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో బిజెపి జనసేన సంయుక్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విశాఖలో ఎనభై ఎనిమిదవ వార్డు బిజెపి జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన దాడి నూకరాజు ఆధ్వర్యంలో కరోనా బారిన పడిన ప్రజలకు అండగా ఉండేందుకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
Janasena అధినేత power star pawankalyan పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రత్యేక సేవా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి చూసాం. ప్రస్తుతం మనం విశాఖలో చూసుకున్నట్టయితే అక్కడ బిజెపి జనసేన సంయుక్తంగా కూడా ఏదైతే కరోనా వైరస్ నేపథ్యంలో ఇబ్బంది పడుతున్న ప్రజలకి అండగా ఉండేది కూడా ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు కూడా చేస్తున్న పరిస్థితి చూసాం. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకోవచ్చు ఏదైతే కరోనా వైరస్ సంబంధించి ఆ శరీరంలో కూడా ఇమ్యూనిటీ పెంచే విధంగా కూడా ఎనిమిది రకాల ఏదైతే ఎగ్స్ కానీ ఎండుకొజ్జరు, రాగిపిండి ఇలాంటివన్నీ కూడా, బ్రెడ్ ఇలాంటి వస్తువులన్నీ కూడా ఈరోజు కరోనా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో కరోనా వైరస్ తో కూడా వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా అందిస్తున్న పరిస్థితులన్నీ ప్రస్తుతం మనం చూస్తాం. దీంతో పాటు కూడా వార్డులో ప్రత్యేక కూడా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం అంటే కూడా చెప్తున్న పరిస్థితి. ఇదే అంశంపై అంతా మాట్లాడడానికి ఎనభై ఎనిమిదవ వార్డుకి సంబంధించిన బిజెపి జనసేన సంయుక్త అభ్యర్థి అయిన దాడి నూకరాజు గారు మనతో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టారు సార్ ఈరోజు?
అందుకే నమస్కారం అండి. ఈరోజు గాజువాక నియోజకవర్గం పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదవ వార్డులో power star pawankalyan గారు జన్మదిన వేడుకలు మా గురుగారు అయిన ఎస్టీపీల బాలాజీ గారు సహకారంతో చాలా భారీ ఎత్తున కరోనా కోవిడ్ కిట్లు వార్డు మొత్తం రెండు వందల మందికి ఇవ్వడం జరుగుతుంది. మా గురుగారు బాలాజీ గారి సహకారంతో ఇంకా వార్డులో చాలా సేవాకారం చేస్తామని కోరుకుంటూ, అంతేకాకుండా ఎనభై ఎనిమిది వార్డులో గతంలో కూడా కరోనా బాధపడుతుంటే మేము పదకొండు వేల కిట్లు బాలాజీ గారి సహకారంతో చేసాం. కరోనా చాలా ఇబ్బంది పడిన వారికి ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తామని జనసేన బీజేపీ నాయకులు ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు సేవా కార్యక్రమం చేస్తామని ఈరోజు pawankalyan పుట్టినరోజు సందర్భంగా మొక్కలేటి కార్యక్రమం, స్వచ్ఛ భారతి, అంతేకాకుండా ఈ కోవిడ్ కిట్లు అనేక కార్య సేవా కార్యక్రమం చేస్తూ రాబోయే కూడా ఎనభై ఎనిమిది వార్డులో ఇంకా సేవ చేస్తామని మనం చేస్తూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాండి.
పవన్ అభిమానులు కూడా మనతో ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎటువంటి సేవా కార్యక్రమాలు ఈరోజు చేపడుతున్నారు మీరు?
ఈరోజు ఎనభై ఎనిమిదో ప్రజలకు ఎప్పుడూ ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించిన శ్రీ బాలాజీ గారి ఆధ్వర్యంలో సహకారంతో మహేష్ గారు, నూకరాజ్ గారి ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది పైచిలుకులు కోవిడ్ బాధితులకు ప్రోటీన్లు పెంచే విధంగా శ్రీ రా రెండు రాష్ట్రాలకి సహాయ సహకారాలు ఎప్పుడూ ముందున్న శ్రీ కొణిదెల pawankalyan బర్త్డే సందర్భంగా ఇంటింటికి వెళ్ళి పంచేక్రమం చేయబడుతుంది. రాబోయే రోజుల్లో సామాన్య ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకి మంచి రోజులు వచ్చే రోజులు ముందున్నాయని చెప్పుకుంటూ మరొకసారి pawankalyan గారి జన్మదిన తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
మనతో పాటు మరికొంచెం మంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు చెప్పండి సార్.
ఈరోజు ఎస్టీబీఎల్ బాలాజీ గారి ఆధ్వర్యంలో ఎనభై ఎనిమిదో వార్డు బిజెపి జనసేన ఉమ్మడి కార్పొరేటర్ అభ్యర్థి గారు దాడి నూకరాజు గారు, అలాగే మరి Janasena శ్రీకాంత్ గారు, అలాగే ఎస్టీబీఎల్ మా అధ్యక్షులు బిజెపి అధ్యక్షులు మహేష్ గారు, జిఎం గారు, అంతేకాకుండా ఈ వార్డులో అనేక మంది జనసేన బిజెపి కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మరి pawan kalyan గారి బర్త్డే జరుపుతూ మరి ఆయనకి కానుకగా ఏమివ్వాలి అంటే ఈరోజు కరోనాతో ప్రపంచవ్యాప్తంగా కరోనా అనేక మందిని అనేక విధాలుగా బాధిస్తున్నప్పటికీ మరి ఎనభై ఎనిమిదో వార్డులో రెండు వందలకు పైగా జనాలు ఈ కరోనా బాధ బారిన పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారందరికీ కూడా చేయూతగా నిలబడాలని మరి ఎస్టీబీఎల్ బాలాజీ గారి సహకారంతో ఎనభై ఎనిమిదో వార్డులోని మరి దాడి నూకరాజు గారు, అలా శ్రీకాంత్ గారు, ఇక్కడ ఉన్నటువంటి బిజెపి జనసేన కార్యకర్తలు అందరూ కూడా మరి వారికి ఈ ఈ సందర్భంగా వారి యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, వారిలో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడానికి, వారి కుటుంబాలను ఆదుకోవడానికి గాను మరి ఎనిమిది రకాలైనటువంటి ప్రొడక్ట్స్ను అందిస్తూ ఒక కిట్గా తయారు చేసి ఆ కిట్ని ప్రతి ప్రతి ఇంటికి తీసుకెళ్ళి వారికి అందించి వారి యొక్క క్షేమాల్లో అడిగి తెలుసుకోవడానికి ఈరోజు జనసేన బిజెపి కార్యకర్తలు అలాగే అభ్యర్థులు కూడా మరి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు కనుక వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఈ వార్డులో అనేకం జరపాలి, ఇంకా జరిపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. Thank you.
Janasena అధినేత power star pawankalyan పుట్టినరోజు సందర్భంగా కూడా ఇది ప్రత్యేక కార్యక్రమాలను కూడా చేపట్టిన కరోనా వైరస్ నేపథ్యంలో కూడా ఇదైతే కరోనా వైరస్ ఇబ్బంది పడుతున్న ప్రజలు కానీ పేద ప్రజలు కూడా అండగా ఉండేందుకు ప్రత్యేక కార్యక్రమాలు కూడా చేపట్టని చెప్పారు. భవిష్యత్తులో కూడా ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్న బిజెపి జనసేన సంయుక్త నాయకులు తెలిపారు. Video journalist Amit Naidu, smart nine, Visakha.